హాయ్ ఫ్రెండ్స్, సో వర్గల్లో సరస్వతీదేవి గుడి పక్కనే మల్లన్న టెంపుల్ కూడా ఉంది. అంటే శివుడు కింద పెద్దది ఉంది, పైన కొండ మీద ఏమో చిన్నది ఉంది చూడండి. సో ఇప్పుడైతే మేము ఈ రెండు గుళ్ళకి వెళ్తున్నాం. మెట్లు కొండదైతే మెట్లు తక్కువ ఉన్నాయి. సో ఎక్కువ కొండెక్కి వెళ్ళాలి కొంచెం సగం వరకు. ఇప్పుడు వెళ్దాం గైస్ మనం అక్కడికి. ఫ్రెండ్స్, కిందున్న మల్లన్న గుడి ఇదే, చాలా బాగుంది కదా. సో ఈ గుడిని చూడడం అయిపోయినాక మనము ఆ కొండ మీద ఉన్న మల్లన్న టెంపుల్కి వెళ్దాం. అమ్మ, ఇక్కడి నుంచి చూపించు అక్కడ. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అక్కడ కుక్క కూడా ఉంది.
ఎందుకు చూస్తారు అట్లా?
శివుడు కనబడతాడు నంది ముందర ఎవరున్నారు? అది చూస్తే శివుని చిత్తలే.
ఎత్తుకోవాలి కొడతా. గాయస్, కిందున్న మల్లన్న గుడి అయితే క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు. సో ఇప్పుడు అయితే మనము పైన ఉన్న కొండ మీద ఉన్న మల్లన్న గుడికి వెళ్దాం.
ఇక్కడ అటువైపు వెళ్ళు. ఓయ్.
సో ఫ్రెండ్స్, అదైతే వేద పాఠశాల. పిల్లలందరూ రోజు వచ్చి ఇక్కడ వేదాలు నేర్చుకుంటారు. సో వేదాల పాఠశాల గైస్ అది. సో ఇప్పుడైతే మేము కొండెక్కి మా మల్లన్నని దర్శించుకొని హ్యాపీగా బయలుదేరుతాము. సన్సెట్ అవుతుంది చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడు కొండకి వెళ్ళాలి మేము.
ఇంత హైట్ ఉంటుంది కదా.
అమ్మ జాగ్రత్త, ఇక్కడ ముళ్ళులు ఉంటాయేమో.
ఆ రాయి ఎక్కి రావచ్చు.
సో ఫ్రెండ్స్, మేము కొండ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ టైం కొండ ఎక్కుతున్నాం. ఎట్లుంటుందో భయం వేస్తుంది కొంచెం, బట్ దేవుణ్ణి దర్శించాలంటే ఇదంతా తప్పదు కదా. వెళ్ళండి ఇక.
ఓ అప్పుడే ఇంత హైట్కి వచ్చేసామా?
వామ్మో, పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఏ మెట్లు లాగున్నాయి ఇది.
మెట్లు లాగా డిజైన్ ఉంటది అని చెప్పారు.
జాగ్రత్త పదండి.
అమ్మ నన్ను చెప్పు.
ఎక్కడ పడ్డారంటే అక్కడ పోయి పడతారు. జాగ్రత్త పడుకోండి.
కనపడితే
ఆడే ఉంటుంది, ఖచ్చితంగా ఆడే ఉంటుంది.
నోరు మూస్తే బాగుంటుంది. అమ్మ అక్కడ చూడు, డిజైన్ బాణం లాగా ఉంది ఆ కొండ దగ్గర.
ఇప్పుడే ఇంత హైట్ వచ్చేసాము.
నువ్వు ఎటో చూస్తున్నావు. సరే కానీ ఇటు చూపి. అమ్మకి భయం వేసింది పాప.
ఆల్రెడీ భయంలోనే ఉంది ఆమె. వామ్మో నేను
సో ఇప్పుడు చుట్టూ, సో ఫ్రెండ్స్ ఇప్పుడు చుట్టూ తిరిగి వెళ్ళాలి. బట్ ఇక్కడ ఎక్కడానికి ఇంపాసిబుల్.
అమ్మో
ఏంది
ఇంత హైటా?
కుక్కొచ్చింది, నేను దడుచుకున్నా కదా బాబు. అరుపుకు. ఇక్కడ ఎక్కుతానో చూద్దాం.
ఏయ్ ఇట్లా బా,
ఆగు, కుక్క అక్కడే ఉన్నట్టు
అటు పద అటు పద. అక్కడ ఎక్కడానికి ఉంటాయిలే మెట్లు,
ఉందా?
లేదు
ఉంటాయి పద
లేదు,
పదరా. హైట్ తగ్గుతుంది, ఎక్కాల్సిన అది కూడా తగ్గుతుంది.
ఇగో ఇక్కడ మెట్లు ఉన్నాయి.
పద, అదే చెప్పేది.
ఫైనల్లీ మెట్ల దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. వామ్మో, కానీ చాలా చిన్నగా ఉన్నాయి మెట్లు. సో ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే జాగ్రత్త. అమ్మ ఇక్కడ చూపి.
ఓయ్ ఆగు ఆగు ఓయ్.
సో ఫ్రెండ్స్, నాకైతే ఇది ఎక్కేసరికి ఆయాసం వచ్చేసింది. సో ఇక్కడ ఉన్న మెట్లు కూడా ఇంతింతే ఉన్నాయి. సో మీరు ఒకవేళ ఎక్కుతుంటే ఎక్కితే జాగ్రత్త.
ఏ నాన్న, ఇక్కడ జాగ్రత్త, ఇక్కడ సడన్ గా ఉంది. ఏ నాన్న,
ఏయ్, ఆగరా.
నాకు భయం లేకుండా.
వావ్.
రారా. గొడవ అరగరా.
ఏ వృందాదేవి.
కాదు.
కృష్ణుడు.
కృష్ణుడు కాదు.